పీపుల్, చాలా రోజుల తర్వాత వీడియోకి అయితే వచ్చేసాను కదా. సో చిన్న ఇంపార్టెంట్ వర్క్ మీద అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను అనమాట. సో పర్వాలేదు, లేట్ అయినా పర్వాలేదు, మనందరికీ ఇంట్రెస్ట్గా యూజ్ అయ్యే కంటెంట్ అనేది నేను మీ ముందుకు తెచ్చేసాను అనమాట. మనందరికీ యూజ్ అయ్యేది ఏంటంటే మ్యాక్సిమం చిన్నపిల్లలకి సో ఇరిటేట్ రాకుండా, ఇబ్బంది రాకుండా, సో హైజీనిక్గా మెయింటైన్ చేయాలని ఉంటుంది కదా. సో అది యూజ్ అవుతుంది చిన్నపిల్లలకి. బట్ చిన్నపిల్లలకి అంటున్నా ఏం యూజ్ అవుతుంది అని మీకు డౌట్ రావచ్చు కదా, ఇప్పుడు చెప్తాను వినండి. 1 బేబీ టు 5 ఇయర్స్ వరకు కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఎలా యూజ్ చేసుకోవచ్చు అంటే, సో బేబీకి పోటీ అండ్ యూరిన్ తర్వాత మనం క్లీన్ చేస్తాం కదా తడి క్లాత్తో, అది కాకుండా సో ఇదైతే బెస్ట్ అండి. ఎందుకంటే బేబీ స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి ఇది బెస్ట్. ఫేస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఆఫ్టర్ టిఫిన్ తిన్న తర్వాత బేబీస్ ఫుడ్ ఫీడింగ్ పెట్టిన తర్వాత కూడా ఇది క్లీన్ చేసుకోవచ్చు అనమాట. హ్యాండ్స్, బాడీ, ఎనీథింగ్. సో ట్రావెల్లో కూడా ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ లేని ప్లేసెస్లో కూడా ఇది యూజ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ డాక్టర్ విజిట్కి, కార్లోని, పార్క్కి వెళ్ళినప్పుడు కూడా బాడీని ఈజీగా హైజీనిక్గా క్లీన్ చేసుకోవచ్చు. మైల్డ్ ఫ్రాగ్రెన్స్ కూడా ఉంటుంది కాబట్టి ఆ ఫీలింగ్ ఇంకా ఫ్రెష్గా ఉంటుంది బేబీకి. అండ్ ఫ్రాగ్రెన్స్తో మంచి ఇరిటేట్ రాకుండా ఫ్రెష్ ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట బేబీస్కి. దీని ప్యాక్ అయితే 3 packs is equal to 300 అనమాట, అరౌండ్ అట్లా పడింది. వన్ ప్యాక్లో 72 వైప్స్ ఉంటాయి అనమాట. ఫైనల్గా నేను ఒకటే చెప్తున్నా, న్యూ బోర్న్ బేబీ అయితే స్పెషల్లీ సో ప్యాచ్ వర్క్ అయితే టెస్ట్ చేయండి. బాడీ మీద ఎక్కడో ప్లేస్లో చిన్నగా పెట్టండి, తుడవండి. సో తర్వాత 2 మినిట్స్ 3 మినిట్స్ తర్వాత అది రెడ్గా కనుక చేంజ్ అయితే అది ఆఫ్ చేసేసండి. అంటే అన్ని ఫ్లేవర్స్ బాడీకి ఈ పడాలని లేదు కదా, సో అందుకని ఇందులో చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి. సో ఒకసారి చెక్ చేసుకొని యూజ్ చేయడం మంచిది. ఓకేనా? ఈ వీడియో నచ్చితే thank you so much, like చేయడం మర్చిపోకండి. ఓకేనా? Bye bye.